ఎన్ని ఒత్తులు ఉండాలి, ఇటువైపు పెట్టాలా అటువైపు పెట్టాలా, ఈ గొడవలో పడ్డాం మనం ఎంతసేపు. అసలు దీపం ఎందుకు, దాని జ్యోతి ఏమిటి, వెలుగు ఏమిటి, దాని జ్ఞానం ఏమిటి, ఇదంతా పోయి మంగళవారమా శుక్రవారమా ఎన్ని దీపాలు పెట్టాలి, ఈ గొడవలో పడ్డాం. కలకత్తాలో మహిళామణులు లేదా మగవాళ్ళు ఎవరైనా అలా ఉండరు. సంధ్యావేళ దీపం పెడుతుంటే గీతాంజలి పద్యాలు పడతారు వాళ్ళు. ఒక మహాకవిని తమ జీవితానికి అన్వయించుకున్నారు వాళ్ళు, ఆయన కావ్యాలన్నీ అన్వయించుకున్నారు. అలా మనం నన్నయ్య నుంచి నారాయణ రెడ్డి గారి వరకు ఉండేటువంటి కావ్యాలు కవిత్వాల్లో ఎవరిని అన్వయించుకున్నాం, ఏది నేర్చుకున్నాం, ఏది పాడుతున్నాం, ఏదైనా వచ్చునా? గట్టిగా నన్నయ్య గారి పద్యమైనా నారాయణ రెడ్డి గారి పాట అయినా ఏదైనా చెప్పబోయంటే చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారా? మా చిన్నప్పుడు విన్నామంటే గుర్తులేదనే వాళ్ళే ఉంటారు అంతే మొహమాటానికి. కవిత్వాన్ని సొంతం చేసుకుంటే ఒత్తిడి ఉండదండి. ఇవాళ యువతరం ఎందుకు ఒత్తిడికి లోనవుతున్నారంటే వాళ్ళకే తెలుసు ఆ విషయం. మీకు సాహిత్యం చదివారా, సంగీతం నేర్చుకున్నారా, ఓ పావుగంట పాట పాడుకోవడానికి మీకు సమయం ఉందా, ఏమైనా పద్యాలు చదువుకోవడానికి సమయం ఉందా, మంచి పొయిట్రీ చదివే అవకాశం ఉందా? లేదు. ఎంతసేపు మార్కులు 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 ఒత్తిడి. చిన్నప్పటి నుంచి అంతే, ఎక్కడికి వచ్చినా అంతే. కానీ ఆ కవిత్వం ఎలాంటిదంటే అలయై వెన్నెల వాగునై రస జగద్వ్యాఖ్యాన పాదోదియై. అది ఒక కెరటంలా ప్రారంభమవుతుంది, వెన్నెల ప్రవాహంలా మారుతుంది వెన్నెల వాగునై. తర్వాత రసజగత్తును వ్యాఖ్యానించే సముద్రం అవుతుంది విశ్వకవి సాహిత్యం. ఎందుకు అవుతుంది? సత్యము వెంట సాగునది సర్వసమర్పణ బుద్ధితో రతానృత్యము చేయుని సత్యము వెంట సాగునది సర్వసమర్పణ వృద్ధితో లతానృత్యము చేయుని ప్రకృతి, లతానృత్యము చేయుని ప్రకృతి నిత్యము విశ్వకవిత్వమందు లాలిత్యము దాని లక్షణము అలేఖ్య మనోహర చిద్విలాసముల్ మృత్యువునైన లెక్కగొననీయని స్వేచ్ఛలు వనిగీతముల్. గీతాంజలి, ఆ గీతాలతో భగవంతుడికి అంజలి అంటే దోషిలి, అంజలి అంటే దోషిలి. ఈ దోషిలితో పుష్పాలు సమర్పించినట్టుగా పాటలు సమర్పించాడు ఆయన, పద్యాలు సమర్పించాడు. మనం ఎన్ని పుష్పాలు ఇచ్చాం భగవంతుడికి, ఎన్ని నాణేలు ఇచ్చాం అని ఎన్ని లెక్క పెట్టడం కాదు, మనం ఎన్ని మాటలు చెప్పాం, ఎంతగా మన హృదయాన్ని అర్పించాం అనేది ముఖ్యం. అందుకే ఆ గీతాంజలి కవిత్వం మొత్తం ఎలా ఉంటుందంటే సత్యము వెంట సాగునది, సత్యాన్ని అనుసరించి సాగుతుంది. మన జీవితంలో మనం భక్తుడు అని చెప్పుకోవాలంటే మూడు లక్షణాలు ఉండాలండి. మాటల్లో సత్యం, చేతల్లో ధర్మం, మనస్సులో భగవంతుడు. ఈ మూడు ఉంటే వాడిని భక్తుడు అంటారు. వీడు దురదృష్టవశాత్తు భక్తుడు అంటే మూడు పూట్ల గుళ్ళోకి వెళ్ళేవాడు, మూడు నామాలు పెట్టేవాడు. ఆయన ఎప్పుడూ విభూతి పెట్టకుండా బయటికి రాకండి, గుళ్ళోకి రాకుండా బయట, అవన్నీ పెద్ద విషయాలు కావు.
ఇలా బాగా భక్తి నటించినప్పుడే రేపొద్దున చిట్ ఫండ్ కంపెనీ పెట్టేస్తాడు, బోర్డు తిప్పేస్తాడు, పైగా దేవుడు పేరు మీద పెట్టేస్తాడు, దేవుడు కూడా మోసం చేసేసి. అది కాదు భక్తి అంటే. నువ్వు మాటల్లో సత్యం ఉందా? నువ్వు అన్నమాట కట్టుబడ్డావా? ఈ పని చేస్తాను అంటే చెయ్యాలి. ఇంట్లో ఒక చిన్న పిల్లకి మాట ఇచ్చినా సరే తండ్రి ఆ మాట నెరవేర్చుకోవాలి. శ్రీ మహావిష్ణువుకు మాట ఇచ్చింది, చిన్న పిల్లకి మాట ఇచ్చింది ఒకటే. నేను సాయంత్రం ఇన్ని గంటలకు వస్తానమ్మా, నేను సినిమాకి తీసుకెడతాను లేదా బయటికి తీసుకెడతాను ఒక తండ్రి 4 ఏళ్ల పిల్లకి మాట ఇస్తే ఏం పను రాని మానేసి 4 అక్కడ కూర్చోవాలి ఆ సమయానికి. అమ్మా నీకోసం నేను వచ్చాను. ఆ పిల్ల ఆనందిస్తుంది, పరవశించిపోతుంది. మా నాన్న ఇంత పెద్ద ఉద్యోగస్తుడు, పెద్ద ఆఫీసరు, అన్ని పనులు మానేసుకుని నా కోసం వచ్చేసాడు. ఇంత చేస్తే బయట బజారుకి తీసుకెళ్ళడం ఈ పిల్లకి అంతకంటే సరదా. ఆ పిల్ల అటువంటి తల్లిదండ్రుల చర్యల్ని మనస్సులో పెట్టుకుని రేపొద్దున్న తల్లిదండ్రులకి ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పదండి, ఎప్పుడూ తప్పదండి. ఆ కృతజ్ఞత ఉంటుంది మనస్సులో. మా నాన్న నాకు ఇచ్చిన మాట తప్పలేదు కదా, ఆయన పనులన్నీ మానుకుని నా కోసం వచ్చాడు కదా. బిజినెస్ అనడం, విదేశాలన్నీ తిరగడం, అమెరికాలో టిఫిన్ చేయడం, ఆస్ట్రేలియాలో భోజనం చేయడం, ఇవన్నీ మీకోసమే అనడం పిల్లలకి వాళ్ళకి అర్థం కాబట్టి నాకేం సంబంధం ఇవన్నీ అంటాడు వాడు. ఇదంతా మీకోసమే అనడం. పిల్లలు కోరుకునేది మన ఆస్తులు కాదు, మన ఆత్మీయతలు. ఆ చిన్నప్పటి నుంచి దాన్ని అందించగలగాలి. దాన్ని కవిత్వం ద్వారా అందించాడు. సత్యము వెంట సాగు అనేది సత్యమే చెప్పాడు ఆయన, ఎవరేమనుకున్నా సరే. విశ్వకవి రవీంద్రుని యొక్క అభిప్రాయాలతో వ్యతిరేకించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గాంధీ గారికి కూడా ఆయన అభిప్రాయాలు కొన్ని నచ్చేవి కాదు. మీకు నచ్చలేదన్న అభిప్రాయాలు నేను మార్చుకోనండి అని చెప్పాడు స్పష్టంగా ఆయన. ఈయన మహాత్మా అనే బిరుదు రవీంద్రనాథ్ ఠాగూర్ ఆయనకి ఇచ్చాడు. ఈయన గురువు అని కీర్తించాడు. గురూజీ గురూజీ అని పిలిచేవాడు ఆయన. మా అభిప్రాయ భేదాలు ఉన్నాయి, దానికి ఏముంది ఉండనియండి. ఎంత మహానుభావులైనా వారి అభిప్రాయాలు అన్నిటితో మనం ఏకీభవించాలని ఏం లేదండి. అభిప్రాయాలు మార్చుకోవచ్చు కూడా, తప్పేం లేదు. కానీ అవసరాలను బట్టి అభిప్రాయాలు మార్చుకోకూడదు మిత్రమా. అవగాహనని బట్టి మార్చుకోవాలి అభిప్రాయాలు, అవసరాలను బట్టి మార్చుకోకూడదు. అవగాహనను బట్టి మనకి చిన్నతనంలో ఏదో తెలియక 12 ఏళ్ల వయసులోనో 15 ఏళ్ల వయసులోనో ఏవో విప్లవాలకు సంబంధించిన పుస్తకాలు అవి ఇవి చదివేసి దేవుడు లేడు దేవుడు లేడు అనుకున్నాం, అదొక అభిప్రాయం. తర్వాత ఏ భగవద్గీత చదివాం, ఏ ప్రవచనమో విన్నాం, ఎవరిదో మన మనస్సుకు బాగా నచ్చింది.